స్థానిక సంస్థల్లో రిజర్వేషన్లు సాధించిన స్ఫూర్తితోనే చట్టసభల్లోనూ 50% రిజర్వేషన్లు సాధించే వరకు ఉద్యమిస్తామని బీసీ సంక్షేమ సంఘం జాతీయ అధ్యక్షులు ఆర్. కృష్ణయ్య స్పష్టం చేశారు. ఇదే చివరి పోరాటమని, బీసీలకు రాష్ట్ర ప్రభుత్వం స్థానిక సంస్థల్లో 42% రిజర్వేషన్లు కల్పిస్తూ అసెంబ్లీలో తీసుకువచ్చిన బిల్లును ఎవరైనా వ్యతిరేకిస్తే సహించేది లేదని తేల్చి చెప్పారు. న్యాయంగా బీసీలు రిజర్వేషన్లు పొందే హక్కు రాజ్యాంగంలో ఉందని పేర్కొన్నారు. బీసీ రిజర్వేషన్ల విషయంలో అన్ని పార్టీలు ఇస్తున్న మద్దతుని సద్వినియోగం చేసుకుని పోరాటం కోసం ముందుకు సాగాలని పిలుపునిచ్చారు.
అసెంబ్లీలో చట్టం చేశారు. జనాభా లెక్కలుంటే పెంచుకోవచ్చని అనేక తీర్పులలో సుప్రీంకోర్టు, హైకోర్టు తీర్పు చెప్పాయి. రాజ్యాంగంలో 243 ఆర్టికల్ ప్రకారం రాష్ట్ర ప్రభుత్వానికి పవర్స్ ఉన్నాయి. మనకు అనుకూలమైనటువంటి అంశాలు ఉన్నాయి కాబట్టి గెలిచే అవకాశం ఎక్కువ ఉంది. ఒకవేళ ఏదైనా కారణంతో పోటీ పడితే తప్పనిసరి రాష్ట్రంలో అసలు యుద్ధం ప్రారంభమవుతుందని మనం అందరం అలర్ట్ ఉండవలసిన అవసరం. తెగించి పోరాడదాం. ఇసుంటి సమయం తప్పితే మరొక సమయం రాదు. ఎక్కడో ఒక దగ్గర యుద్ధం ప్రారంభం కావాలి. ఆ విధంగా జనాభా ప్రకారం రిజర్వేషన్ల కోసం అన్ని పార్టీలు కూడా మనకు మద్దతు ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాయి. దీన్ని మనం ఉపయోగించుకొని సద్వినియోగం చేసుకొని పెద్ద ప్రజాయుద్ధంగా దీన్ని మలుచుకుందామని చెప్పి మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాం.